ప్రెగ్నెన్సీలో కొంతమందికి బీపీ పెరుగుతుంది కదా, సో ఈ బీపీ పెరగటం అనేది లైఫ్ లాంగ్ ఉంటుందా, తగ్గటానికి ఎన్ని డేస్ పడుతుంది అని చెప్పి చాలా కామన్గా అడుగుతూ ఉంటారండి. యాక్చువల్గా ప్రెగ్నెన్సీలో బీపీ పెరిగినప్పుడు ఏమవుతుంది అంటే అది ప్రెగ్నెన్సీ రిలేటెడ్ బీపీ, అంటే ప్రెగ్నెన్సీ ఇండ్యూస్డ్ హైపర్ టెన్షన్ అని ఎప్పుడు అంటాం మనము, ఫిఫ్త్ మంత్ నుంచి నైన్త్ మంత్ మధ్యలో పెరిగే బీపీని మనం ప్రెగ్నెన్సీ రిలేటెడ్గా బీపీ పెరగటం సంబంధించింది అంటాం అనమాట. సో ఎప్పుడైతే ఇలా ప్రెగ్నెన్సీలో బీపీ పెరుగుతుందో కొన్ని బాడీలో చేంజెస్ జరుగుతాయి అనమాట. లైక్ మాయలో ప్లాసెంటాలో కొన్ని చేంజెస్ జరుగుతాయి, అంటే మేజర్ ఆర్గాన్స్లో లైక్ లివర్, కిడ్నీలో కానీ తల్లి బ్రెయిన్లో, బ్లడ్లో కొన్ని మార్పులు జరుగుతాయి అనమాట. సో ఈ మార్పులన్నీ డెలివరీ అయిన తర్వాత ఇమీడియట్గా నార్మల్ అయిపోవటం కొందరికే జరుగుతుంది అనమాట. సో డెలివరీ అయిన తర్వాత కూడా కొంతమందికి ఇమీడియట్గా నార్మల్ అయిపోతుంది, కొంతమందికి కొన్ని డేస్ పడుతుంది, కొంతమందికి జనరల్గా ఒక టూ వీక్స్లో నార్మల్ అయిపోతుంది అనమాట. ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ పీపుల్కి జనరల్గా సిక్స్ వీక్స్లో ఈ ప్రెగ్నెన్సీలో పెరిగిన బీపీ తాలూకా లక్షణాలు ఏమీ ఉండవు, టోటల్గా నార్మల్ అయిపోతారనమాట. ఎక్కడన్నా ఒకళ్ళకి ఈ ప్రెగ్నెన్సీలో పెరిగిన బీపీ అనేది కంటిన్యూ అవుతుంది. ఇలా ఉన్నప్పుడు మాత్రం ఇంకా ఏదన్నా కారణాల వల్ల బీపీ పెరిగి కంటిన్యూ అవుతుందా అని చెప్పి చెక్ చేసుకోవాల్సి వస్తుంది. ఓకేనా? Thank you.